హాయ్ అండి. ఏ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోవచ్చు కదా. ఎప్పుడైతే కథలోకి వెళ్దాం. నేనేమంటానండి, రేపు ఆ సిరిమొహం చూడాలి, లేకపోతే భూమి మీద ఇంకెవరికి సారు లేనట్టు. ఆ రోజు దాని ఇంటికి తీసుకెళ్ళి ఎంత హీనంగా చూసింది. మనం ఇప్పుడు సెటిల్ అయ్యామని తెలిసి దాని ముఖం చూడాలి. అప్పుడు కానీ నా కడుపు మంట చల్లారదు. ఇవి సరదేది ఫోన్ చేసి చెప్తాను. సరే అని శ్రీను చేతిలో ఉన్న కప్పు పక్కన పెట్టి పనిలో మునిగాడు. జ్వరం కారణంగా నీరసంగా ఉండటంతో తొందరగా లేవలేకపోయింది సిరి. కాంతమ్మ తెల్లవారుజామున లేచి ఇల్లు తుడిచి స్నానం చేసి టీ కాఫీ స్టవ్ పై పెట్టి హాల్లోకి వచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఆకుకూరలు తీసుకొని హాల్లోకి వచ్చింది. సోఫాలో పడుకుంది సిరి. ఆమె పక్కనే కింద పడుకున్నాడు వంశీ. ఆకుకూరలు నీట్గా కట్ చేసి శుభ్రంగా కడిగి గ్లాసులో టీ పోసుకొని స్టవ్ పై రైస్ పెట్టి మరో స్టవ్ పై పప్పు పెట్టింది. ఇంతలో వంశీ లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాడు. సిరి అదమర్చి నిద్రపోతుంది. నుదుటిని చేయి పెట్టి చూశాడు. జ్వరం లేదు కానీ కాలు కొద్దిగా వాపుగా ఉంది. నైట్ తెచ్చిన ఆయింట్మెంట్ కాలుకు రాసి అక్కడే కింద కూర్చున్నాడు. ఎలా ఉందిరా బుజ్జికి? బాగానే ఉంది మా అంటూ కాంతమ్మ ఇచ్చిన గ్లాస్ తీసుకున్నాడు. రే పప్పు తోటకూర వండుతున్నాను, సరిపోతుందా లేదంటే ఇంకో కూర ఏమన్నా వండనా? ఏమొద్దమ్మా, కాస్త బాక్స్లో ఆవకాయ పచ్చడి పెట్టు సరిపోతుంది. సరేరా అని మాట్లాడుతుండగానే వంశీ ఫోన్ మోగింది. ఆ సౌండ్కి నిద్రలో ఉన్న సిరికి మెలకు వచ్చింది. ఏంటమ్మా పొద్దున్నే అన్నయ్య నాకు ఫోన్ చేస్తున్నాడు? ఏమోరా నాకేం తెలుసు, మాట్లాడని పొద్దున్నే ఫోన్ చేస్తున్నాడు, అది కూడా వంశీకి. అసలు ఏమై ఉంటుంది అని వంశీ కేసు చూసింది. హలో అన్నయ్య, ఎలా ఉన్నారు? వదిన ఎలా ఉంది? బాగానే ఉన్నాం, మీరెలా ఉన్నారు? బాగానే ఉన్నామన్నయ్య. రేపు షాప్ ఓపెనింగ్ ఉంది, నువ్వు అమ్మమ్మ మరదలు ముగ్గురు రావాలి. షాప్ ఓపెనింగ్ ఏంటన్నయ్య? ఎవరిది షాప్? ఏం అర్థం కాక అడిగాడు వంశీ. నేను కొత్తగా షాప్ పెట్టాను, దుర్గమ్మ ఉంటున్న ఊరిలో ఉంటున్నాం, మీరు దుర్గమ్మ ఇంటికి వచ్చేయండి. అమ్మ నువ్వు సిరి అందరూ రావాలి. మరీ మరీ చెప్తున్నాను, నేను రేపు అన్ని విషయాలు నీతో మాట్లాడతాను, ఇప్పుడు నాకు టైం లేదని శ్రీను ఫోన్ కట్ చేయగానే వంశీ ఫోన్ కట్ చేస్తూ తన తల్లి వైపు చూశాడు. ఏంట్రా అప్పుడే ఫోన్ పెట్టేశావు? షాప్ అంటున్నావేంటి? అన్నయ్య షాప్ పెట్టాడంట, రేపే ఓపెనింగ్ అంట, నిన్ను సిరిని తీసుకొని రమ్మన్నాడు, రేపు వచ్చాక అన్ని విషయాలు మాట్లాడతానని కట్ చేశాడు ఫోన్. అసలు అన్నయ్య షాప్ పెట్టడం ఏంటమ్మా? పైగా అన్నయ్య వాళ్ళు ఓనర్ దగ్గర ఉండటం లేదంట, దుర్గమ్మ దగ్గర ఉంటున్నారు, రేపు మనల్ని దుర్గమ్మ ఇంటికే రమ్మన్నాడని వంశీ అనగానే కాంతమ్మ షాక్గా చూసింది. ఏంటి వాడు దుర్గమ్మ ఇంటి దగ్గర ఉంటున్నాడా అని కాంతమ్మ అనగానే వంశీ విస్మయంగా చూస్తూ, అదేంటమ్మా నిన్ననే కదా వాడి దగ్గరికి వెళ్ళావు, వాడు దుర్గమ్మ ఇంట్లో ఉంటున్నట్టు నీకు తెలీదా? సూటిగా అడిగిన వంశీ ప్రశ్నకి కాంతమ్మ షాక్గా చూసింది. వాడు దుర్గమ్మ ఇంట్లో ఉంటున్నట్టు నాకు నిజంగానే తెలీదురా, మరి నువ్వు అన్నయ్య ఇంటికి ఎలా వెళ్ళావు?
ఆ మాటకి గుటకలు మింగుతూ దిక్కులు చూసింది కాంతమ్మ. ముఖంలో కంగారు చూసిన వంశీకి అనుమానం వచ్చింది. అది వాడి దగ్గరికి నేను వెళ్ళలేదురా. మరి? నిద్రలో ఉన్న సిరి కళ్ళు తెరవలేదు కానీ వాళ్ళ మాటలు వింటుంది. నువ్వు నా దగ్గరికి రాకు, నీ కోడలు చూసిందంటే మళ్ళీ ఏదోటి పెంట చేస్తుంది. మనం బయట కలుద్దామంటేను పక్క ఊరు వెళ్ళాను అని తన నోటికొచ్చిన అబద్ధం చెప్పింది. ఎందుకో ఆ మాటలు వంశీకి నమ్మాలనిపించలేదు. కానీ ఏదో జరిగిందని తల్లి తనకి చెప్పడం లేదని అర్థమైంది. బయట ఎక్కడ కలుసుకున్నారమ్మా? సూటిగా అడిగాడు. బయట అంటే అన్నయ్య వాళ్ళ దగ్గరలో ఉంటున్న ఊర్లో, అందుకే నేను రావటం లేట్ అయింది. అవునా, ఇంటికి కూడా నిన్ను రానివ్వలేదా వాడు? వదినకి భయపడి కన్న తల్లిని ఇంటికి రానివ్వటం లేదంటేనే అర్థమవుతుంది అన్నయ్య వదినకి ఎంత భయపడుతున్నాడో. కావాలనే అన్నాడు వాళ్ళ అమ్మ మనసులో ఏముందో తెలుసుకుందామని. ఏమోరా, వాడి పరిస్థితి ఇంతకు ముందులా లేదు కదా. ఏమో వదినికి వాడికి మధ్యన ఏం జరుగుతుందో తెలియదు కదా. తెలుసుకునే ప్రయత్నం నువ్వు చేయవు కదమ్మా. నేనేం చేస్తానురా, ఈ వయసులో మీకు తోడుగా ఉండటం తప్ప. వాడు షాప్లో ఉన్న సంగతి కూడా నిన్న నాకు చెప్పలేదు. వాడి మనసులో మన మీద ఎంత కోపం ఉన్నా మనం మాత్రం వెళ్ళాలి. అమ్మ, వాడికి మాత్రం ఎవరున్నారు, మనమే కదా. ఆ పిలవటం కూడా వాడు ఎలా పిలిచాడో చూసావు కదా. ఏదో పరాయి వాళ్ళని పిలిచినట్టు పిలిచాడు. వీడు మారడు. పిల్లల్ని అత్తగారికి ఇచ్చి ఇద్దరు డబ్బు సంపాదన మీద పడ్డారు. వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఇంకా ఇంత కూడా ఆలోచన లేదు ఏంటో అన్నయ్య అని శ్రీని కోసం బాధపడ్డాడు. ఏంటి పెద్దోడు షాప్ అంటున్నాడు, కాస్త స్థలం కదా కొంది అంటే నాకు అబద్ధం చెప్పి నేను ఇచ్చిన డబ్బులతో షాప్ పెడుతున్నాడా అనుకుని ఆలోచిస్తూ వంట పూర్తి చేసింది. మెల్లిగా దుప్పటి తీసి పైకి లేచి కూర్చుంది సిరి. సోఫానా అనుకుని దీర్ఘాలోచనలో ఉన్న భర్తను చూడగానే బాధపడింది సిరి. ఏంటో ఈయన అందరూ కావాలి అనుకుంటారు, బంధాలకి విలువిస్తారు, కానీ ఎందుకు వాళ్ళు మా ఆయన్ని దూరం పెడతారు అనుకొని బాధపడింది. ఏవండి? వంశీ భుజంపై చేయి వేసింది. ఆమె స్పర్శకి ఈ లోకంలోకి వచ్చాడు వంశీ. ఎలా ఉంది బుజ్జమ్మ, జ్వరం తగ్గింది కదా, నీరసంగా ఉందా? సిరి చేతిని పట్టుకుని తగ్గిందండి, నీరసంగా ఏం పెద్దగా లేదు, ఇప్పుడు నాకు బాగానే ఉంది. ముందు స్నానం చేయమ్మా, అమ్మ కాఫీ పెడుతుంది అని సిరి నెమ్మదిగా పైకి లేపాడు. ఏవండి, నేను నడవగలను, కాలు నొప్పి తగ్గింది. తగ్గింది అని ఇప్పుడు ఎగురుకుంటూ వెళ్తావా, కాస్త నెమ్మదిగా నడువంటూ సిరి టవల్ బట్టలు తీసుకుని వాష్రూమ్ డోర్పై పెట్టి లోపలికి వచ్చి ఆమెను వాష్రూమ్ వరకు తీసుకెళ్ళి లోపలికి వచ్చాడు. నాన్న వంశీ, ఏంటమ్మా నీ లంచ్ బాక్స్ పెట్టాను, నువ్వు జాగ్రత్తగా పనికెళ్ళు, నేను ఆ ఇంటికి వెళ్ళి పని చేసుకుని తొందరగా వచ్చేస్తాను, కాసేపు ఉండుమా, నువ్వు ఇప్పుడు వెళ్తే సాయంత్రం వరకు రావు. లేదురా, సిరి బాగా నీరసంగా ఉంది కదా, వెంటనే వచ్చేస్తానని కాంతమ్మ తన చేతికి సంచి ఇచ్చి ఇంటి తాళం తీసుకొని వెళ్ళగానే వంశీ ఆలోచిస్తూ సోఫాలో కూర్చున్నాడు.
ఏవండి అంటూ నెమ్మదిగా నడుస్తూ వంశీ పక్కన కూర్చుంటుంది. బుజ్జి, నేను వచ్చేవాడిని కదా, నువ్వెందుకు నడవటం? నన్ను మీరు పేషెంట్ చేసేలా ఉన్నారు. నేను బాగానే ఉన్నాను, ఏమైంది? ఏదో ఆలోచిస్తున్నారు. ఏముంది, ముందు కాఫీ తెస్తానుండు. మీరెందుకండి వంటగదికి వెళ్ళటం అంటూ వంశీ చేతిని పట్టుకుని కాసేపు కూర్చోండి, కాఫీ నేను పెట్టుకుంటాను, డ్యూటీకి ఇంకా టైం ఉంది కదా. అన్నయ్య ఫోన్ చేశాడు. విన్నానండి. మీరు ఆలోచిస్తుంది కూడా దేనికోసమో నాకు తెలుసు. ఎవరి మనస్తత్వం వారిది, మనమేమీ మార్చలేం. కానీ ఎందుకో అత్తమ్మ మాటల్లో నాకేదో తేడా కనిపిస్తుంది. బావగారు ఆవిడ ఇంటికి వెళ్లకుండా దూరంగా వేరే ఊరిలో కలవటం అసలు నాకు నమ్మశక్యంగా లేదండి. నీకే కాదు నాకు అలానే ఉంది. దీనికోసం ఎందుకు ఎక్కువ ఆలోచించడం? సరే రేపు వెళ్దామా అన్నయ్య షాప్ ఓపెనింగ్కి? తప్పకుండా వెళ్దామండి. వాళ్ళ మనసులు ఎలా ఉన్నా వాళ్ళు ఏమి మనకి పరాయి వాళ్ళు కాదు కదా. ఎవరి బుద్ధులు వాళ్ళ దగ్గర ఉంటాయి. కూర్చొని మీకు టీ పెడతా. టీ వద్దు, కాఫీ ఇవ్వు, నీతో కలిసి తాగుతానని వంశీ అనగానే ప్రేమగా అతని నుదుటిన ముద్దు పెట్టి నెమ్మదిగా వంటగదికి వెళ్ళింది సిరి. ఇంకా ఉంది.